Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి బతుకమ్మను పేరిస్తున్నాను నేనైతే. దాంట్లో మనం బతుకమ్మను పేరించేటప్పుడు ముఖ్యంగా కావాల్సింది గుమ్మడి పువ్వు, గుమ్మడాకులు, అదేవిధంగా తంగెడ పువ్వు. ఇది వచ్చేసి గుమ్మడి పువ్వు మా ఇంటి ముందరైతే పూసింది. నేను మార్నింగే ఒక రెండు గుమ్మడి పూలు తెంపి పెట్టుకున్నాను. తర్వాత మందారం పూలు, రకరకాల మందారం పూలు ఉన్నాయి మా దగ్గర అయితే, వైట్, రెడ్ ఆ విధంగా. చక్రం పూలను అయితే ఈ విధంగా దండను గుచ్చి పెట్టుకున్నాను. ఇవైతే ఆకాశ మల్లెపూలు అంటారు. మా ఇంటి ముందర ఒక చెట్టు ఉంది, దాని నుంచి వచ్చాయి ఇవి. ఈ విధంగా మనం బతుకమ్మను పేరించేటప్పుడు చుట్టూరుగా అన్ని రకాల పువ్వులను అవైలబుల్గా దగ్గరగా పెట్టుకున్నట్టయితే మనకు బతుకమ్మను తొందరగా పేరించుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి లోపల పొట్టలో వేయడానికి అని చెప్పేసి ఎక్స్ట్రా పూల మొక్కల ఆకులను తెంపుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి గుమ్మడాకులు. గుమ్మడాకులు, గుమ్మడి పువ్వులు బతుకమ్మకు చాలా ఇంపార్టెంట్. మనం దేంట్లో అయితే బతుకమ్మను పేరిస్తున్నామో దాని కింద ఒక పీటను వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా పీటను వేసుకొని దానిపైన ఒక ప్లేట్ని పెట్టుకున్నాను. వీలైతే ఇత్తడి రాగి ప్లేట్లో పేరించుకోవటం చాలా మంచిది. వీలు లేని వాళ్ళు స్టీల్ ప్లేట్లో అయినా పేరించుకోవచ్చు. ముందుగా ఈ విధంగా ప్లేట్ని మనం పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని ఫస్ట్ మొక్కుకోవాలి. తర్వాత మనం బతుకమ్మను స్టార్ట్ చేసే ముందు సిబ్బిని ఉంచుకోవాలి. ప్లేట్లో ఈ విధంగా సిబ్బిని అయితే మేము వేసుకుంటాము. తర్వాత దానిపైన కొన్ని ఆకులను, అంటే ప్లేట్కు సమాంతరంగా ఉండే విధంగా ఆకులను అయితే వేసుకోవాలి. ఏదో ఒక ఆకులు మన ఇంటి ముందర ఉండే వేస్ట్గా ఉండే ఆకులను మనం తెంపుకొని సమాంతరంగా వచ్చే విధంగా ఆకులను పేర్చుకోవాలి. తర్వాత మనం గుమ్మడాకులను ఒక ఐదు ఆకులను ఖచ్చితంగా వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా గుమ్మడాకులు ఐదును కౌంట్ చేసి మరీ చుట్టూరుగా ఈ విధంగా ఎక్కడా గ్యాప్ లేకుండా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత సైడ్లో ఏమన్నా ఎక్స్ట్రా అనిపిస్తే దాన్ని లైట్గా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ గుమ్మడాకుల సైడ్లో ఏమైనా ఉంటే ఎక్స్ట్రా ఉంటే దాన్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత తంగెడ పువ్వు ఉంటుంది కదా, దాన్ని ఒక్కొక్కటిగా చక్కగా నీట్గా తెంపి ఒక్కొక్కటిగా పెట్టుకొని ఒక చోట ఈ విధంగా పెట్టుకుంటాను నేనైతే. బతుకమ్మ అనగానే ముఖ్యంగా గుర్తొచ్చేది తంగెడ పువ్వు. తంగెడ పువ్వు లేదంటే బతుకమ్మ అసలు బతుకమ్మలాగా అనిపించదు. ఇదైతే morning four five o'clock six o'clock అట్లా వెళ్తేనే చెట్టు దగ్గర తంగెడ పువ్వు మనకు దొరుకుతుంది. సిటీలో అయితే కొనుక్కోవటానికి అవైలబుల్గా ఉంటుంది, కానీ పల్లెటూర్లలో అది కూడా అవైలబుల్గా ఉండదు. మనమే వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి మార్నింగ్ ఫైవ్ సిక్స్ ఆ విధంగా వెళ్ళి మనమే తెచ్చుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేనైతే గుమ్మడి పూలు ఈ విధంగా లోపల పెట్టేస్తున్నాను. తంగేడు పువ్వు అయితే ఒక లైన్, ఒక రౌండ్ మొత్తం నాకు చుట్టూరుగా ఈ విధంగా వచ్చేసింది.
తర్వాత నేను వచ్చేసి బంతి పూలనైతే పెడుతున్నాను. బంతి పూలను పెట్టే ముందు లోపల పొట్టలో దానికి సమాంతరంగా, అంటే మనం తంగేడు పువ్వు ఎక్కడ వరకైతే హైట్ వచ్చిందో అక్కడ పువ్వు అక్కడ వరకు లోపల పొట్టలో ఏదైనా ఒక ఆకులు కానీ పువ్వులు కానీ లోపల దాని సమానంగా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకున్నట్టయితే బతుకమ్మ అనేది మనకు నీట్గా క్లీన్గా ఉంటుంది. బతుకమ్మని మనం పట్టుకొని వెళ్ళేటప్పుడు కూడా అసలు అది జరగకుండా ఫ్లవర్స్ అన్నీ అదే విధంగా ఉంటాయి. ఇవి వచ్చేసి బంతి పూలు ఒక్కొక్కటిగా నేనైతే రౌండ్గా పెట్టుకున్నాను. మా ఇంటి ముందర అన్ని రకాల పువ్వులు ఉన్నాయి కానీ బంతి పూలు అయితే కొనుక్కొని వచ్చాం మేమైతే. తర్వాత మధ్యలో పొట్టలో కూడా ఈ విధంగా మొగ్గలు కానీ ఆకులు కానీ పువ్వులు కానీ ఈ విధంగా నింపేస్తున్నాను నేను. ఎన్ని పువ్వులున్నా కూడా బంతి పూలు, తంగేడు పూలు, తురాయి పూలు అనేటివి ఉంటే ఉంటేనే బతుకమ్మ అనేది నీట్గా మంచిగా కనబడుతుంది. ఇవి వచ్చేసి సీమ బంతి పూలు అంటారు. ఇవి కూడా ఎల్లో కలర్లోనే ఉంటాయి. లైట్గా బంతి పూల రకంగానే ఉంటాయి కానీ కొంచెం వేరుగా ఉంటాయి. ఆకులు మాత్రం దాని రెక్కలు సన్నగా ఉంటాయి. ఇవి వచ్చేసి మా ఇంటి ముందర ఉన్నాయి కాబట్టి నేను కూడా వీటిని పెట్టేసుకుంటున్నాను. చుట్టూరుగా పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం బతుకమ్మను పేరించేటప్పుడు చుట్టూరుగా ఒత్తుకుంటూ లోపల పొట్టలో కరెక్ట్గా నింపుకుంటూ బతుకమ్మను పేరించుకున్నట్టయితే నీట్గా వస్తుంది బతుకమ్మ అనేది. చూడండి, ఈ విధంగా మనం ఈ బంతి పూలను మొత్తం పెట్టిన తర్వాత నేనైతే మా ఇంటి ముందర ఉండే చక్రం పువ్వులను దండలాగా కుచ్చేసుకున్నాను. దాన్ని చుట్టూరుగా పెట్టుకొని ముడి వేసుకుంటున్నాను. ముందుగా తంగెడ పూలు పెట్టుకున్నాను, తర్వాత బంతి పూలు, తర్వాత సీమ బంతి పూలు, తర్వాత చక్రం పూలు, లోపల గుమ్మడి పూను కూడా పెట్టాను. మనం ఏ పూలైతే పెట్టుకుంటామో వాటిని కౌంట్ చేసి పెట్టుకోవాలి. సెవెన్ ఆ విధంగా రాకుండా చూసుకోవాలి. ఇవైతే గొంటెంగ పూలు, ఇవి కూడా మా ఇంటి ముందరే దొరికాయి. వీటిని కూడా ఒక సూదితో గుచ్చేసుకొని మధ్యలో దారంను ముడి వేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టిన తర్వాత లోపల పొట్టలో ఏమైనా ఆకులు వేసేసి మందారం పూలు పెట్టేస్తున్నాను నేనైతే. ఈ మందారం పూలు పెట్టేసి మధ్యలో ఏదైనా ఆపోజిట్ కలర్ ఫ్లవర్ పెట్టినట్టయితే మనకైతే బతుకమ్మ కంప్లీట్ అవుతుంది. చూడండి, ఇవన్నీ పెట్టిన తర్వాత నేను లాస్ట్లో రెడ్ మందారం ఫ్లవర్ ఒక్కటైతే పూసింది మా ఇంటి దగ్గర, దాన్ని కూడా పెట్టేసుకుంటున్నాను. లాస్ట్లో బతుకమ్మనైతే కంప్లీట్ అయ్యింది. తర్వాత మనం ముగ్గును వేసి ఫస్ట్ అలికి వాటర్తో అలికి ముగ్గు వేసుకొని తర్వాత పీటను పెట్టుకొని బతుకమ్మను పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు వేసి మనమైతే ప్రార్థన చేసుకోవాలి.
ఈ విధంగా మా ఇంట్లో గుడాల బతుకమ్మనైతే ప్రిపేర్ చేసుకున్నాము. ఈరోజు వచ్చేసి గుడాల బతుకమ్మ, రేపు అట్ల బతుకమ్మ, తెల్లవారు ఒకరోజు అలిగిపోతుంది. తర్వాత సద్దుల బతుకమ్మనైతే ప్రిపేర్ చేసుకుంటాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.